హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు చాలా రుచిగా ఉండేటటువంటి రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇలాంటి రోటి పచ్చళ్ళని మనము వారానికి రెండు మూడు సార్లు తీసుకున్నట్లయితే కడుపులో ఆకలిని పుట్టిస్తాయి, అలాగే చాలా రుచిగా ఉంటాయండి. మరి ఈరోజు నేను బీరకాయతోటి రోటి పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం నేను ఇక్కడ అరకిలో వరకు బీరకాయలు తీసుకున్నాను. వీటికి ఎక్కువగా చెక్కు తీసేయకుండా ఇలాగా సన్నగా దారాల్లాగా తీసేసుకొని రెండింటినీ కూడా శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఆ తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దానిలో ఈ బీరకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలండి. ఈ బీరకాయకు ఉండే చెక్కులోనే మనకి ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది డైజెస్టివ్ సిస్టమ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకే కూరగాయల మీద ఉన్న చెక్కుని ఎక్కువగా తీసేయకుండా వాడుకోవాలని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడైతే ఈ ముక్కల్ని నూనెతోటి బాగా కలిపేసుకోవాలి. అలాగే పచ్చడికి కావాల్సినంత అంటే ఏడు ఎనిమిది పచ్చిమిర్చిని వేసుకొని వాటిని కూడా ఒకసారి కలియబెట్టేసేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలాగా లేత బీరకాయలతోటి లేదా దోసకాయలతోటి పచ్చడి చేసుకొని తినటం వల్ల మనకి క్యాలరీస్ అనేవి తక్కువగా తీసుకున్న వాళ్ళం అవుతాము, అలాగే హెల్దీగా కూడా ఉంటాము. చూడండి, ఈ విధంగా మూత పెట్టి ఉడికించి ఆ తర్వాత తీయంగానే ఆ వాసన అనేది చాలా బాగా వస్తుందండి. సో బీరకాయలు అనేవి చక్కగా ఉడికిపోయాయి, వాటితో పాటు పచ్చిమిర్చి కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇవి మెత్తగా ఉన్నాయో లేదో ఒకసారి గరిటెతోటి ఈ విధంగా అని చెక్ చేసుకొని దీంట్లోకి నాలుగు పండినటువంటి టమాటాలను వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా మనము నాటువి వాడుకున్నట్లయితే బాగుంటుందండి. ఒకవేళ మీకు దగ్గర లేకపోతే హైబ్రిడ్ అయినా వాడుకోవచ్చు. మీరు బీరకాయలని ఎన్ని తీసుకున్నారో దాంట్లో సగం వరకు టమాటాలను తీసుకోవాలండి. వీటిని కూడా ఒకసారి కలియబెట్టేసేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మూత తీసి చూస్తే నీళ్ళు అనేవి ఊరిపోయి ఉన్నాయి టమాటాలోనివి. అలాగే మధ్య మధ్యలో మూత తీసి కలియబెట్టుకుంటూ ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ నీరంతా కూడా ఎగిరిపోయింది, అలాగే ముక్కలన్నీ కూడా మెత్తబడిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. అలాగే దీంట్లోకి ఈ మాత్రం చింతపండును కూడా వేసుకొని ముక్కల మధ్యలో పెట్టేసినట్లయితే అది మెత్తగా అయిపోతుంది. గ్రైండ్ అయ్యేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిపోయినాయి. వీటిలో పచ్చిమిర్చిని టమాటాలను ముందుగా తీసి బాగా గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత మిగతా ముక్కలన్నింటినీ కూడా వేసుకుంటే మనకి రోట్లో నూరినటువంటి టెక్స్చర్ అనేది వస్తుందండి. సో నేను వాటిని తీసేసి వేసుకున్నాను. అలాగే ఒక పచ్చి ఉల్లిపాయని చిన్న సైజుది కట్ చేసి వేసుకున్నాను. రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. రుచికి తగినంత ఉప్పు వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా గ్రైండ్ చేసుకుంటున్నాను.
చూడండి, ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు మిగతా బీరకాయ ముక్కలు అన్నిటినీ కూడా వేసుకొని రెండుసార్లు గ్రైండ్ చేసినట్లయితే మనకి కచ్చా పచ్చాగా వస్తుందన్నమాట పచ్చడి అనేది. దానివల్ల అక్కడక్కడ బీరకాయ ముక్కలు తగులుతూ అలాగే మంచి టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. దీన్ని మనము ఇప్పుడు పోపు పెట్టుకుందాము. దీనికోసం ఒక చిన్న ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత చివరిగా ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఈ తాలింపుని ఖచ్చితంగా వేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇంగువతోటి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకుంటే ఉల్లిపాయని స్కిప్ చేసేయచ్చు. అలాగే దీన్ని అన్నంలోకే కాదండి, అట్లు ఇడ్లీలోకి కూడా చాలా బాగా సర్వ్ చేసుకోవచ్చు. మరి ఈ పద్ధతిలో మీరు కూడా బీరకాయ పచ్చడిని తయారు చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.